సంక్రాంతి తిరునాళ్లకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు కూటమి నేతలు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం నౌడూరు జంక్షన్లో 15 ఎకరాల్లో కోడిపందాలతో పాటు సాంప్రదాయ వేడుకలు, పిండి వంటలు, హరిదాసులు, గంగిరెద్దులు, ఇంకా పల్లె వాతావరణం స్పష్టంగా తెలిసేలా అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఈసారి మహిళలకు ప్రత్యేకించి కోడిపందాల శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నామని కూటమి నేతలు అంటున్నారు. సంక్రాంతి కోడిపందాలకు ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
గోదావరి జిల్లాలో సంక్రాంతి వేడుకలకు సర్వం సిద్ధమవుతుంది. వేడుకల్లో భాగంగా కూడా అటు కోడి పందాలు కానీ ఇతర సాంప్రదాయ వేడుకలు నిర్వహించేందుకు ఊరూరా కూడా వేదికలు సిద్ధమవుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం వీరవాసరం మండలం నౌడూరులో ఉన్నాం. నౌడూరులో కూడా అటు ఈసారి సంక్రాంతి వేడుకలను తిరునాళ్లు మాదిరి తలపించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. నిర్వాహకులు కూడా ఇప్పుడు మనతో ఉన్నారు, వారిని కూడా అడుగుదాం. సార్ చెప్పండి, ఏంటి ఈసారి సంక్రాంతి వేడుకలు ఎలా జరగబోతున్నాయి? గత ఏడాది కూడా నౌడూరు పెద్ద చర్చనీయాంశంగా మారింది, పెద్ద ఎత్తున వేడుకలు చేశారు. ఈసారి ఎలా ఉండబోతుంది?
అంటే గత సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చాక గత సంవత్సరం మొదలుపెట్టాం మేము సంక్రాంతి తిరునాళ్ళు. బాగా రెస్పాన్స్ వచ్చింది. అంటే రెస్పాన్స్ అంటే లేడీస్లో పిల్లల్లో బాగా రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు, ఆనందపడ్డారు. భోజనాలు, నాన్ వెజ్ భోజనాలు కానీ, వెజ్ భోజనాలు కానీ, స్నాక్స్ కానీ, టీలు కానీ, దాంతోపాటు ఎంటర్టైన్మెంట్లు కానీ, తర్వాత ఈ కోడి పందాలు కానీ, ఇవన్నిటిని చూసి వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు అన్నమాట. ఎంజాయ్ చేసి ప్రతి సంవత్సరం మీరు ఇలా చేయండి, మాకు తిరణాలంటే ఇలాగ ఉండాలి, కోడి పందాలనే కాదు అన్నీ ఉండాలి, మాకు చాలా ఎంజాయ్ చేస్తున్నాం పిల్లలతోటి, మీరు చేస్తూ ఉంటే ఎంత దూరం నుంచి అయినా మాకు రావడానికి ఆనందంగా ఉంటుంది, కంపల్సరీ మీరు చేయాలని వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని మేము కూడా అంటే కంటిన్యూ చేయాలనే కాన్సెప్ట్లో మొదలుపెట్టాం.
అంటే కేవలం కోడి పందాలు మాత్రమే నిర్వహిస్తున్న గ్రామాలు చాలా చోట్ల చూస్తున్నాం. ఇక్కడ ఏమేమి ఉండబోతున్నాయి?
ఇక్కడ తిరణాలంటే ఎద్దుల బళ్ళు, గుర్ర బళ్ళు, గుర్రాలు, మళ్ళా పాతకాలం కార్లు, జెయింట్ వీల్స్ కానీ, రంగుల రాట్నాలు కానీ, దాంతోపాటు ముగ్గుల పోటీలు కానీ, మన సంగీత విభాగాలు కానీ, ఈ టైప్ ఆఫ్ ప్రోగ్రాంలతో పాటు ఫుడ్ విషయం వచ్చేటికి మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు నాన్ వెజ్ తోటి వెజ్ భోజనాలు కానీ, నాన్ వెజ్ భోజనాలు కానీ, మధ్యాహ్నం స్నాక్స్ కానీ, టీలు కానీ, స్వీట్స్ కానీ, ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంటే మన లాస్ట్ టైం అయితే కొన్ని ఏరియాల వరకునే, కొంతమంది లేడీస్ వరకునే తెలిసింది. కానీ అది జరిగిన కార్యక్రమంలో మొత్తం రాష్ట్ర నలుమూలల మొత్తం ఏరియా అంతా కూడా స్ప్రెడ్ అయింది. తెలంగాణతో కూడా అందరూ కూడా ఈరోజు అందరూ ఫోన్ చేస్తున్నారు అన్నమాట, మీరు ప్రోగ్రాం బాగా చేయండి, మేము అందరూ వస్తున్నాం ఎంజాయ్ అంటే లేడీస్, ముఖ్యంగా లేడీస్ బాగా ఎంజాయ్ చేయడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అంటే మీ ఎక్స్పెక్టేషన్ అయితే లాస్ట్ టైం రోజుకి 10 నుంచి 15 వేల మంది వరకు వచ్చారు. ఈసారి అయితే 20 నుంచి 25 వేల మంది వరకు వస్తారు. అందులోనే మినిమం 10 నుంచి 15 వేలు ఆ లేడీస్ ఉంటారనేది మా అంచనా. ఉదయం ఆడవాళ్ళు ఉన్నారనుకోండి ఈవినింగ్ 3 తర్వాత వస్తారు. మగవాళ్ళు అయితే పొద్దునుంచి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అన్నీ బాగా ఎంజాయ్, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు మెయిన్.
మీరు చెప్పండి, ఏంటి ఫ్యామిలీస్ పెద్ద ఎత్తున కూడా వస్తారని అంటున్నారు కదా, ఫ్యామిలీస్కి ఏర్పాట్లు ఎలా ఉండబోతుంది ఇక్కడ మహిళలకు కానీ పిల్లలకు కానీ ఎలాగా?
ఇందాక ఆయన చెప్పినట్టు వచ్చిన వాళ్ళందరికీ నాన్ వెజ్ భోజనం, టిఫిన్స్ కానీ, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా వచ్చిన వాళ్ళందరినీ చాలా రిసీవ్ చేసుకుని, ఒక సంక్రాంతి సంబరాలంటే ఇందాక మీరు చెప్పారు కోడిపందెం ఒకటే, కోడిపందెం ఒకటనే కాకుండా పూర్వం నుంచి వచ్చిన సాంప్రదాయాలు గంగిరెద్దులు కానీ, లేకపోతే సిటీలో హైదరాబాద్ సిటీలో కానీ, లేకపోతే బెంగళూరు కానీ ఎక్కడి నుంచి వచ్చినా పల్లెటూరులో పూర్వం రెండెద్దు బళ్ళు కానీ అలాంటివన్నీ అరేంజ్ చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళని ఆనంద పెట్టడం గురించే ఈ ప్రోగ్రామ్స్ పెడతాం.
మీరు చెప్పండి, ఏంటి కోడి పందాలకి ప్రధానంగా కూడా పెద్ద ఎత్తున మన ఏరియాలో పేరుంది. అసలు ప్రధానంగా దీనివల్ల రైతులకు ఎక్కువగా ప్రోత్సాహకరం కూడా ఉంటుంది. రైతుల ప్రోత్సాహకంలో ఈ కోళ్ళు ఎటువంటి పాత్ర పోషిస్తుంది? ఏ రకాల జాతులు, ఏ రకాల కోళ్ళు ఇందులో పాల్గొంటున్నాయి?
ఇందులో ముఖ్యంగా ఈ సంక్రాంతి అనేసరికి ఇది రైతు పండుగ అండి. కాకపోతే ఇప్పుడు రానున్న పాశ్చాత్య కాలంలో కొంతమంది దాన్ని వేరే రకంగా చిత్రీకరించడం జరుగుతుంది. కానీ వాస్తవానికి రైతు తన వ్యవసాయ పంటను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆనందంతో అతను పెంచుకునే వస్తువులు ఏముంటాయి అతని దగ్గర? ఎడ్లు, గొర్రెలు, కోళ్ళు, వీటినే కదా రైతు పెంచేది. వాటినే సరదాగా పోటీల రూపంలో రూపొందించుకొని ఆనందపడే సమయం ఇది. దీన్ని మన ప్రభుత్వం కూడా రైతు పండుగగా గుర్తించి పక్క రాష్ట్రం తమిళనాడు తరహాలోనే, జల్లికట్టు తరహాలోనే అది ఏదైతే ఆర్డినెన్స్ చేసి మనకి వ్యవహారం చేశారో అదేవిధంగా ఈ కేవలం 3 రోజులు మాత్రమే, మేము అలా అని సంవత్సరకాలం మొత్తం ఇమ్మని మేము అడగం. రైతుల ప్రోత్సాహకరంగా ఈ కేవలం 3 రోజులు మాత్రం దీనికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం మేము.
మీరు చెప్పండి, ఏంటి రైతు సంక్రాంతి వేడుకలకు ఎలాగ సిద్ధమవుతుంది నౌడూరు?
పూర్వం మనకేంటి ఏంటి కోడి పందాలు ఇవి కాకుండా కానీ పూర్వం ఒక 20 సంవత్సరం వెనక్కి వెళ్తే సిటీ లైఫ్ కాకుండా పల్లెటూరు వాతావరణం ఏంటన్నది ఇక్కడ మన నౌడూరు జంక్షన్లో మేము పెట్టిన ఈవెంట్ ఏంటంటే మేము ఒక 10 మంది కలిపండి సరే లాస్ట్ ఇయర్ పెట్టాం. ఈ సంవత్సరం కూడా దాన్ని కేవలం లేడీస్ చాలామంది అంటే కొంతమంది యూఎస్ నుంచి కూడా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు దీనికోసం. పూర్వం అంటే వెనక్కి ఒక 20 సంవత్సరం వెనక్కి వెళ్తే పల్లెటూరు వాతావరణం ఎలాగుందో తెలియని వాళ్ళు అందరూ కూడా అండి. అంటే ఈ రకంగా ఉంటుందా, ఓ ఈ రకంగా ఇక్కడ ఈ అరుసులు అంటే ఏంటో తెలియదండి. అంటే కొన్ని కొన్ని పిండి వంటలు ఉన్నాయి, వాటి గురించి చాలామంది తెలియదు. కొన్ని ఇక్కడ పల్లెటూరులో ఉండి అవన్నీ ఇంట్రెస్ట్గా అక్కడి నుంచి పోచుట్లు ఇట్లా ఇలాంటి వాటి కోసం ఇక్కడ వచ్చి ఇక్కడ జనరల్గా కోడి పందెం గురించి కాదండి వచ్చేది ఈవెంట్. ఇక్కడ సరదాగా ఫ్యామిలీతోటి పిల్లలతోటి మూడు రోజులు వాళ్ళది ఎంజాయ్మెంట్ అంత అండి. దానికోసమే మేము ఈవేళ ఎదరికొచ్చి కార్యక్రమం చేస్తా కూడా కార్యక్రమం దానికోండి. ఏ కోర్టులని ఆటంకాలని ఇంకా కొంతమంది ఉంటారండి, నూటికి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళతో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి తప్పండి. జనరల్గా ఏంటంటే మాకు కూడా అలాంటి వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తే ఇంకా దీన్ని డబుల్ చేసి, పూర్వం అంటే ఇప్పుడు ఎడ్ల బండి అనగా గుర్రబళ్ళు అనగా పూర్వం ఉండేవి కదండి, అవన్నీ కూడా ఈవేళ ఈ అరికథ అనగా ఈ బుర్రకథ అనగా గంగిరెద్దులు అనగా ఇవన్నీ కూడా దాని పూర్వం అంటే పల్లెటూరు, కేవలం పల్లెటూరు వాతావరణం ఎలాగుందో అలాగే సిటీ ఇప్పుడు హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ అక్కడి నుంచి వస్తున్నారంటే కేవలం దాని దృష్టిలో పెట్టుకుని ఈవేళ మా ఇక్కడ చూడటానికి పని కొట్టుకుని ఈవేళ అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే కనీసం లేదంటే ప్రతి వాళ్ళకి ఒక 20,000 రూపాయలు ఖర్చు అవుతుందండి. అవన్నీ కాదని ఫ్యామిలీ పరంగా ఇక్కడ వస్తా కారణం ఇంట్రెస్ట్ అదే అండి. మేము చేసేది ఒక 10 మంది అండి. అంటే మనీ పరంగా కూడా మేము చేతి డబ్బులు పెట్టుకుని కార్యక్రమం చేస్తామండి. దీని మీద ఏదో ఇన్కమ్ గురించి సోర్స్ ఏం కాదు, కేవలం ఇవాళ లేడీసు పిల్లలతో అందరూ వచ్చి కార్యక్రమం ఎంజాయ్ చేస్తానండి.
సార్ మీరు చెప్పండి సార్. అండి, పెద్ద ఎత్తున ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక తొలిసారి చేశారు లాస్ట్ ఇయర్. చాలా చాలా పెద్ద కార్యక్రమం నిజంగా ఈ ఈవెంట్ చేయాలంటే అసలు ఎంతవరకు ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు? ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇందాక మా శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఖర్చుతో పని లేదు, అందరూ కూడా మంచిగా సెటిల్ అయినటువంటి వాళ్ళు. ఇది సరదాగా చేయాలనేటువంటి ఒక ఈవెంట్ పెట్టుకుని దాన్ని సంక్రాంతి తిరునాళ్ళు పెట్టాం. అందరూ సంబరాలు అంటారు, మేము తిరునాళ్ళ పేరుతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మొదలుపెట్టిన తర్వాత అది ఇంత ఇంతంత ఒకటంత అన్నట్లుగా ఇది ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ రోజున మా యొక్క వీడియోస్ గతంలో చేసిన చూసి అమెరికా నుంచి బయట నుంచి కూడా మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు, మనం బాగా చేస్తున్నారని చెప్పి గతంలో తీసుకుంటే మరి బ్రహ్మాండంగా మేము సక్సెస్ అయ్యాం. ఆ సక్సెస్లో ఇంకా ఉత్సాహమైన రెట్టింపుతో మేము పనిచేస్తున్నాం. మరి ఇవాళ సాంప్రదాయాన్ని చంపేసే పరిస్థితి, సంస్కృతి నాశనం అయిపోతుంది. మీరు ఈ విధంగా కాదు ఈ విధంగా ఉండండి అని చెప్పి ఒక యాక్టర్ మాట్లాడితే దాని పదార్థాలు తీసి నానా రచ్చ చేస్తున్నారు. సాంప్రదాయం ఎక్కడుందండి? నిలువెత్తు చీర కట్టుకుని చక్కని బొట్టు పెట్టుకుంటే అది సాంప్రదాయం. అటువంటి సాంప్రదాయం తెలుగుదనం, భారతీయదనం మనలో ఉంది. దాన్ని నిలబెట్టాలనే తపన తప్ప మాకు డబ్బులు సంపాదించిన ఆలోచనలు కాదు. మరి గతంలో ఇక్కడ చేసినటువంటి వీటిలో సంక్రాంతి అంటే పిల్లలు. ఈరోజు పిల్లలందరూ ఎలా ఉన్నారండి? కంప్యూటర్ యుగం, టీవీలు అతుక్కుపోతున్నారు. సెల్ ఇస్తేనే కానీ ఆడు భోంచేయడు, సెల్ ఇస్తేనే కానీ ఆడు వర్క్ చేయడు. ఇటువంటి పరిస్థితి ఈరోజు నడుస్తుంది. అటన్నింటిని డైవర్ట్ చేసి ఇది పాత పద్ధతులు ఎలా ఉండేది, మన పూర్వీకుల నుంచి ఎలా వచ్చాం, ఇవన్నీ నేర్పించే దానిలో భాగం ఈ సంక్రాంతి తిరునాళ్ళు పెట్టాం ఇక్కడ. దీంట్లో సంక్రాంతి అంటే ఆ ఇంట్లో ఆ కుటుంబ సభ్యులందరూ వచ్చి కూర్చుని వండుకుని తిని అక్కడ ఎంజాయ్ చేయడు. ఇప్పుడు అలా కాదు, ఆ వంటలన్నీ మేమే పెడుతున్నాం. ఒక జంతికలు, అరిసెలు, పాకుండలు అంటే కొబ్బరి ఉండలు అంటాం, ఏం కజ్జికాయలు, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో వండుకుని నిల్వ ఉంచుకునేవారు. అవన్నీ మేము పెడుతున్నాం ఇక్కడ. ఎవరి దగ్గర ఒక రూపాయి ఇచ్చుకోవట్లా.
ఇది సంక్రాంతి అని చెప్పి పబ్లిక్గా పిల్లలకి ఈ యొక్క కంప్యూటర్ యుగంలో అలాగే సెల్లలు పట్టుకుని పాడైపోయేటువంటి పిల్లల్లో మళ్ళీ పాత సంస్కృతిని మనం తెలియజెప్పాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమం అది. ఇవాళ చాలా ఈ సంవత్సరం ఇంకా నిరుడు కంటే రెట్టింపు ఉంటుంది. అది మేము ఆ విధంగా ఇప్పటికే ఫోన్లు రావడం, మీరు ఇంకెందుకు చేయట్లేదని చెప్పి మమ్మల్ని అడగడం అన్నీ జరుగుతున్నాయి. మేము బాగా చేస్తామని చెప్పి అనుకుంటున్నాం.
అంటే కూటమి నేతలంతా కూడా కలిసి, గ్రామస్తులంతా కలిసి ఇంత బాగా చేస్తున్నారు. కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు ఇప్పుడు మొన్న డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా, ఆయన కూడా చాలా యాక్టివ్గా ఉంటారు ఇలాంటి కార్యక్రమాలు. ఏంటి మరి భవిష్యత్తులో దీని మీద ఎటువంటి సానుకూల నిర్ణయం కావాలనుకుంటున్నారు ప్రభుత్వం?
10 సంవత్సరాలుగా ఈ జిల్లాల్లో కోడి పందాలు అనేవి సాంప్రదాయమైనటువంటి పోటీలు, పందాలు కదా, పోటీల్లో ప్రభుత్వం అనేక విధాలైనటువంటి ఇబ్బందులు సృష్టిస్తే ఆయనే ముందుండి నడిపించాడు రారాజు మా త్రిబులార్. ఆయన మరి డిప్యూటీ స్పీకరు, మా ఎమ్మెల్యే పిఎస్సి చైర్మన్, వీళ్ళిద్దరూ ఉండగా మేము అడిగాం, ఇది కరెక్ట్గా మేము 3 రోజులు మాత్రమే మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని నెగ్గించుకున్నాం, ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడాలి. ఆ 3 రోజులు మాకు మీరు ఖచ్చితంగా తమిళనాడులో ఎందుకు ఇచ్చారు మీరు స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి జల్లికట్టు, ఆ జల్లికట్టులో ప్రాణాలు పోతాయి, కాళ్ళు ఇరిగిపోతాయి, కానీ వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేదు. ఇక్కడే అందరూ కూర్చుని చూసే ఆట ఇది. అది ఎద్దొచ్చి తొక్కుద్దా, ఎద్దు మీద పడద్దా, ఎద్దు కింద పడతాడో తెలియని దానికి మీరు ఆర్డినెన్స్ ఇచ్చారే, మరి మాకెందుకు ఎవరని చెప్పి మేము అడుగుతున్నాం. మాకు స్పెషల్ ఆర్డినెన్స్ కావాలి. రాబోయే రోజు నుంచి ఈ సంవత్సరాలు అయిపోయింది, వచ్చే సంవత్సరం నుంచి అయినా మీరు ఆ విధమైన జల్లికట్టుకు ఏ విధంగా తమిళనాడులో ఇచ్చిందో కేంద్ర ప్రభుత్వం అలా మాకు ఇవ్వాలని చెప్పి రిక్వెస్ట్ పూర్వకమైన డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో ఈ యొక్క సాంప్రదాయాన్ని కాపాడాలనుకున్న వాళ్ళందరితో కలిసి దీని మీద రాబోయే సంవత్సరం నుంచి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేసుకున్నాం.
రేపు చూస్తున్నాం అంటే సాంప్రదాయాల్ని కాపాడేందుకే పెద్ద ఎత్తున కూడా నిర్ణయం తీసుకొని ముందుకు వస్తూ ఈరోజు నౌడూరు గ్రామంలో వేలాది మంది అతిథులను స్వాగతిస్తూ కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా సరే సంక్రాంతి 3 రోజుల పాటు కూడా ఈ కోడి పందాలకు అనుమతి ఇవ్వాలి, స్పెషల్ ఆర్డినెన్స్ ఇవ్వాలంటూ కూడా ఇక్కడ నౌడూరు గ్రామ పెద్దలందరూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి ఈ సంక్రాంతి వేడుకలకు మనం చూస్తున్నాం 15 ఎకరాల సువిశాల ప్రాంగణంలో కూడా కేవలం కోడి పందాలే కాదు, అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయ వేడుకలు నిర్వహించేందుకు అంతా కూడా సిద్ధమవుతుందని కూడా చెప్పుకునే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ చంటితో భార్గవ్, inews, Nauduru గ్రామం నుంచి.